హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం ప్యూర్ లెనిన్ మెటీరియల్లో చూస్తున్నాం. లెనిన్, ప్యూర్ లెనిన్ వేరు, లెనిన్లో సిల్క్ మిక్స్ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ కాస్ట్ వేరే ఉంటుంది. ఇది మనకి ప్యూర్ లెనిన్లో వచ్చింది. క్వాంటిటీ ఒకసారి చూడండి సిస్టర్, ఎంత ఉంది అనేది మీకు ఐడియా వస్తుంది. ఇక్కడ కూడా ఉంది, అలాగే ఇక్కడ కూడా పెట్టాము, లాస్ట్లో కూడా పెట్టాము, స్టాండ్కి లాస్ట్లో కూడా శారీస్ పెట్టాము. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొంతమందికి ఈ వీడియో రికమెండెడ్లోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ నేను శారీ చూపిస్తాను. ఇది మనకి parrot green colour combination sari అండి. నేనంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నాను, కానీ ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ కేక ఉంటుంది. ఇలా మనకి ప్రింటెడ్ మోడల్లో ఇలా ఇచ్చారు. నేను వేరే శారీ చూపిస్తా, అది మీకు ఫుల్ డిజైన్ కనిపిస్తుంది కదా, అది చూడండి. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మాత్రం శారీస్ కానీ Jewellery కానీ ఏది కూడా మీరు తీసుకోవద్దు. ఒక్కసారి డిస్క్రిప్షన్ చూసి చక్కగా అప్పుడు మీరు ఆర్డర్ చేసుకోండి. ఇది మనకి బ్లౌజ్. చెప్పాను కదా మీకు ఈ శారీలో బ్లౌజ్ అయితే చాలా మంచిగా కనిపిస్తుందండి అని చెప్పాను కదా. శారీలో బ్లౌజ్ ఇలా ఇచ్చారు. ఓకే, స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మాత్రమే వాట్సాప్ కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ కాల్స్ కానీ డైరెక్ట్గా కాల్స్ కానీ లిఫ్ట్ చేయట్లేదు. వాట్సాప్ చాట్ అయితే మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. ఓకేనా? Love you all. Like చేయడం మర్చిపోవద్దు, కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. Thank you.